హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్లు తేదీలు ప్రకటన, దేశవ్యాప్తంగా స్పెషల్ క్యాంపెయిన్లు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షన్ అందుకుంటున్న వారందరికీ కూడా బిగ్ అలర్ట్. మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరైన సమయానికి పెన్షన్ రావాలంటే మీరు జీవించి ఉన్నారనే ధృవీకరణ పత్రం అంటే జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే Department of Pension and Pensioners Welfare కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా నాలుగవ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ క్యాంపెయిన్ను నిర్వహిస్తున్నట్లు తెలిపింది. నవంబర్ ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని పేర్కొంది. ఇక పెన్షన్ అందుకునే ప్రతి ఒక్కరూ జీవన్ ప్రమాణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. ఇక పెన్షన్ పేమెంట్లలో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఈ పత్రం ఇవ్వాలి. ఈ ఏడాది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మధ్య ఈ లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాలని డిఓపిపిడబ్ల్యూ తెలిపింది. అయితే ఎనభై ఏళ్ళు వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ఈ జీవన ప్రమాణ పత్రం సమర్పించేందుకు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచే అవకాశం ఇస్తున్నట్లు తెలిపింది. ఇక India Post Payment Bank, pensioners welfare అసోసియేషన్లు, సిజిడిఏ డాట్, అలాగనే రైల్వేలు, యుఐడిఏఐ, అలాగనే మైట్వై భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. దేశంలోనే మారుమూల ప్రాంతాలని పెన్షనర్స్కి సైతం సమయానికి పెన్షన్ అందించాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు డిఓపిపిడబ్ల్యూ పేర్కొంది. దేశంలోనే మూడు వందల నగరాల్లో పంతొమ్మిది పెన్షన్ పంపిణీ బ్యాంకులు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నాయని తెలిపింది. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం వారి ఇల్లు, ఆసుపత్రులకు సైతం వెళ్తామని వెల్లడించింది. ఈ కార్యక్రమానికి యాభై ఏడు రిజిస్టర్డ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ సహాయంగా ఉంటాయని తెలిపింది. ఇక జీవన్ ప్రమాణ పత్రం అనేది పెన్షనర్లు అందించే బయోమెట్రిక్తో కూడిన ఆధార్ ఆధారిత డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్. దీనిని పెన్షన్దారుల ఆధార్ నెంబరు అంటే బయోమెట్రిక్స్ ద్వారా ఈ సర్టిఫికెట్ జనరేట్ చేస్తారు. ఈ పత్రాన్ని ప్రతి సంవత్సరం సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడే ఎలాంటి అంతరాయం లేకుండా సమయానికి చేతికి పెన్షన్ అందుతుంది. ఇది ప్రతి ఏటా కూడా ఇవ్వాల్సి ఉంటుంది.